మహబూబాబాద్ జిల్లా తొర్రూరు డివిజన్ కేంద్రంలో తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నవీన్ ఆచార్య ఆదేశాల మేరకు తొర్రూరు డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక ప్రభుత్వ పాఠశాలలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ జాగృతి జిల్లా అధ్యక్షులు మరేపల్లి మాధవి, మున్సిపల్ చైర్మన్ మంగళపల్లి రామచంద్రయ్య, జెడ్పీటీసీ మంగళపల్లి శ్రీనివాస్ హాజరయ్యారు. యువత పెడదారి పట్టకుండా ఉండేందుకు సంస్కృతి సాంప్రదాయాలను తెలంగాణ ప్రజలకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ పండుగల సందర్భంలో సాంస్కృతిక కార్యక్రమాలు చేపట్టి మన సంస్కృతిని మనమే కాపాడుకుందామని కవిత పిలుపునిచ్చారు. ముగ్గుల పోటీల్లో విజేతలుగా నిలిచిన వారికి పట్టు చీరలు అందజేశారు. పోటీలో పాల్గొన్న మహిళలందరికీ ప్రోత్సాహక బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో జాగృతి జిల్లా మహిళా అధ్యక్షురాలు Shankaraboina Aruna, municipal vice chairman Jinuga Surender Reddy తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళ పార్టిసిపేషన్ మనం అభినందిస్తాం. ముగ్గులు వేసిన వాళ్ళందరూ రండి.
స్వాతి, యమున, నిర్మల, తేజస్విని, తేజస్విని.